హలో కొంతేరా అదే పాల్గొన దగ్గర కొంతేరు నేను బసపొన్న మాట్లాను మా బామరిదికి కలిపోయా ఒరే అదో బామరిదే ఆ ఇంకా కలపలేదా ఆడనుకు నేను తిట్టేశానయా కలుపు ఒరే సన్నాసి బామర్ది నువ్వు మాట్లాడకరా నేను ఇక్కడ అసలు ఆపసర్జీలు మాడుతున్నాను ఒరే నేను చెప్పేది అంట్రా పది చేపల చెరువులో పోసావు సర్వనాశనం అయిపోయింది కొంతేరులో కొబ్బరి తోటలు ఫేమస్ అని ఎకరాలు కొనిపించావు ఆ ఒరే సిటీలో బొండం అమ్మితే పది రూపాయలు వస్తుంది సింగపూర్కో నీ పాడికో ఎక్స్పోర్ట్ చేస్తే బొండానికి వంద రూపాయలు వస్తున్నావు ఏమీ లేదు ఫోన్లే ఒక మాట చెప్పు ఈ సంవత్సరం కాయలు దిగుబడి ఎంత వచ్చిందిరా ఒరే ఎంత నాశనం అయిపోయినా ఎకరానికి లారీ దిగుద్దంట కద్రా నేనే అనుకోని చెప్పరా ఎన్ని కాయలు దిగినీరా అర్జెంట్ మ్యాటర్ ఉన్నాయి ముంబై బాలి ఫోన్ చేస్తాయి ఫోన్ ఇస్తాయి నువ్వు లైన్ లో ఉండరా నా బామర్ది కన్నా బాలకరే ఇంపార్టెంట్ తెలుసా పాక్రాలు రా ఐదు వేల చెట్లురా చెట్టుకు కాయ కాసిన పర్వాలేదు అట్టాయ్ మరి ఎన్ని కాయలు అక్కడ చక్రానికి నా మాట వింటాయి బావగారా బావగారు బాగున్నారా బావగారా బాగున్నారా కొత్త ను దొరికాడు ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాల కొబ్బరి తోట ఎన్ని చెట్లు ఫైవ్ చెట్టుకు ఒక కాయ కాస్తే ఎన్ని వస్తాయి మరి నువ్వు మనిషో వస్తు కాయగా అంతవా ఎకరానికి ఒక కాయగా అయిన నేను కానీ మీ అక్క కాని ఇంటర్ లో కానీ సమ్మర్ లో కాని ఒక బొండ అంతా విమరా నాకేం తెలుసు ఏం పుట్టక పుట్టేవరా నువ్వు ఎకరానికి ఒక కాయగా అయిన నీకు కూర్చో నీ రూమ్ లో నేను ఏమని చెప్పాను ఏం చెప్పాను అడిగింది ఇండి కాదు ఈ ఇండి ఏమని చెప్పా నువ్వు వద్దురావు ఏంటి సరిగ్గా చేపలు చేతి టైం టైంకి ఎక్స్పర్ట్ చూడు చెరువులో ఇంటిని కలిపేసాడా సార్ ఇప్పుడు నువ్వు పని అయ్యా ఆ చెరువుడో నీళ్ళ నువ్వు గ్లాసు తాగి చిరు పోతాయి హలో ఒకసారి ఫోన్ లేదా ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు ఈడవడవు బామ్మరి ఉత్తి ఎదవా అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తగ సంపాదించి చెప్తానని బంగారం లాంటి చెరువుతోట తవ్వేసి చేపల తెరుగు వేశాడు మొంగటేడు ఐదు లక్షల లాస్ వచ్చింది ఈ ఏడు మూడు లక్షల లాస్ వచ్చింది చెప్పు బాబు ఎందుకంటే అర్జెంటా రై నువ్వే మాట్లాడి నాతో ఆ అక్క అక్క లేదు దాని రికమెండేషన్ లేదు ఆయన కాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చాయి ఏంటి కేజీ చేపలు కేజీ రొయ్యలు పట్టుకొస్తావా మీ అక్కకి ఇష్టమా మళ్ళీ ఏదో బొక్క నాకు ఒటి చేతారావా చేసుకోవా ఆఖరికి బస్సుపు కార్పొరేట్ లో ఫోన్ చేసుకోవాల్సి వచ్చింది రే బామర్ది నేను రా నీ బావన బస్సప్ ఉన్నాయనే నువ్వేం మాట్లాడకరా నాకు తెలుసురా నువ్వు నూజి వీళ్ళు మామిడి కొన్నప్పుడే అది నాశనం అయిపోద్దని నాకు తెలుసురా మీ అక్క పిచ్చిదిరా నువ్వు బొట్ల బొట్లు మామిడికాయలు తెస్తావని తిన్ను తిని మిగిలిన అందరికీ పంచి పెడదామని అనుకుంటుందిరా అవన్నీ జరిగే పనులు కాదు కానీ ఓ పని చేయరా నువ్వు వచ్చేప్పుడు రాలిపోయిన మామిడిపోత కొంత పట్టుకురారా ఒక అది పచ్చల్లో కలుపుకోవడానికి కాదురా దాంట్లో కాస్త గన్నేరు పప్పు కలుపుకుని మీ అక్క నేను తిని చచ్చిపోవడానికిరా ఎక్స్క్యూజ్ మీ ఒకసారి ఫోన్ ఇస్తారా చేసుకోండి ఎంతసేపు అయినా చేసుకోండి నాకేం పర్లేదు ఎంత ఆలస్యమైనా కానీ ఒక్క విషయం బామర్దులతో మాత్రం బిజినెస్ చేయకండి బాగుపడరు బంగారం అమ్మాల్సిన చోట్లో బజ్జీలు అమ్ముకోవడం అంటే ఇదే భగవంతుడా ఈ బిజినెస్ అన్నా నా బామర్ది ఖర్చు లేకుండా మూడు వడలు ఆరు బజ్జీలు అయ్యేలా చూడుతాండ్రి ఏంటి లేట్ ఎంట్రీ అనుకుంటున్నారా బెస్ట్ ఎంట్రీ హాయ్ బాబా నీకోసమే వెతుకుతున్నాను బావా నేను బావా నీ బావమ్మ బంగారాన్ని అనుకున్నానురా నా బావమ్మ తప్పు నా బిజినెస్ బిజినెస్యగల బాధపడుకు బావా వన్ మంత్ లో మిలీర్స్ అయిపోయా ఐడియా తెచ్చాను మిలీనీరా నింగడానికి మెతుకు లేకుండా చేసావు కదా దౌర్భాగ్యుడు అది కాదు బావా ఈసారి వెరైటీ బిజినెస్ వాటర్ బిజినెస్ వాటర్ బిజినెస్ వాటర్ బిజినెస్ కాదు వాటర్ బిజినెస్ అడ్డంగా డబ్బు సంపాదించుకోవడానికి ప్రతి వాడు హుసేన్ సాగర్ నీళ్ళు కూడా ఫిల్టర్ చేసుకుని అమ్ముకుంటున్నాడు మనం పవిత్రమైన గోదావరి నీళ్ళే అమ్ముకుందాం వాళ్ళు సీసా పదిహేను రూపాయలు అమ్ముతే మనం ట్యాంక్ పదిహేను రూపాయలు అమ్ముదావా ట్యాంక్ పదిహేను రూపాయలు నువ్వు మనిషివా పశువా నోటికి అన్నం తింటావా గడ్డి తింటావా బంగారం లాంటి చెరుకు తోట తవ్వించేసి చేపల చెరువులు అన్నావు నా శ్రాదం పెట్టావు కొంతేరులో తోట అన్నావు నా దినం చేసావు నువ్వు వీళ్ళు మామిడి తోటలు అన్నావు నా మాసికం పెట్టావు బజ్జీలమ్ముకుని బతుకుదాం అంటే బండిని కూడా గుద్దేశావు ఇప్పుడు వాటర్ బిజినెస్ అని నన్ను పూర్తిగా జల సమాధి కాదు బావా నీకు అర్థం కానట్టుంది నేను ఇంకా వద్దురా వద్దు ఒక పని తేరా ఏంటది గోదావరి ఎక్స్ప్రెస్ రాజమండ్రికి మూడు టికెట్లు తేనా ట్రైన్ ఎందుకు బావా కారు రైలు అయితే బ్రిడ్జి వెళ్తున్నప్పుడు గోదావరి టౌన్ ఎట్టేసి నీ వెనకాల నేను మీ అక్క జంప్ అయిపోతాం బావా నాకు చిన్న డౌట్ మనం ఇద్దరం గోదావరి వాటర్ లో ఉంటే మన వాటర్ బిజినెస్ ఎవరు చూసుకుంటారు మళ్ళీ వాటర్ బిజినెస్ నీ బామర్దా వస్తున్నా ఎక్కడా

రాత్రి నుంచి అదే భ్రమలో ఉన్నావా నీకు పిచ్చిందా నీకు పిచ్చిందా నీకు మాత్రం ఎలా అనిపిస్తుందా వచ్చింది అయినా ఈ సౌండ్లు కూడా నీకు ఈ సౌండ్ రాత్రి నుంచి నాకు గింగిరి లెత్తిపోతుంది విన్నాను చెట్టడు రే బామర్దే నేను రా నీ బాబు బస పోనాయనే నీ అక్క మొగుండురా సరేగానే చేప చెరులో పది లక్షలు పోసాం కదా పాతికి వేలే లాభం రావడం ఏంట్రా నష్టమా ఎక్స్క్యూజ్ సార్ ఒకసారి పోలీస్ ఇస్తారా ఏంటా ఏంటి ఇక్కడ చేప చెరువు గండ్రి తప్పుడునే చూశారు కదా రాత్రి ఇదే సౌండ్ వచ్చింది ఆడ వెళ్ళిపోయాడు మళ్ళీ ఇప్పుడు అదే సౌండ్ వచ్చింది మళ్ళీ వెళ్ళిపోయాడు నేనేమన్నా అంటే నాకు రేచిగతి మీరిద్దరు చెరో చిరత తీసుకుని వారికి కొడతారు ఈసారి సరే సార్ రండి చూశారుగా ఈ సౌండ్కి ఆ టెలిఫోన్ బూత్కి మనోడికి ఏదో సంథింగ్ ఉంది సంగతి చెప్పనా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మా నర్సింగ్ గారికి కాస్త మెల్లక ఉంది లాగా ఎటు చూస్తున్నాడో చూడు సినిమా నాది మెల్ల తెలియదా ఇప్పుడు ఇందాక ఇక్కడ ఫైల్ పెట్టి వెళ్ళాడే వాడి వాయిస్ కంచు కంటం సార్ ఒగ్గ గారిని ఇమిటేట్ చేద్దామని ట్రై చేశాడు

ఏం జరిగిందో నిజం చెప్పు లేకపోతే తిట్టు తీస్తా అదే సార్ మీరు ఫోన్ లో ఉద్యోగం మన ఎగ్బడి చేశారు చూడండి ఆ కత్తిలాంటి కుర్రాడు అలాగే ఉద్యోగం ఇస్తానని చెప్పి లంచం కూడా తీసుకున్నావు కదా పైగా ఈ రికమెండేషన్ అంటావా లంచం తీసుకున్నాడా ఎంత అదివేలు సార్ ఓకే మీరు ఏమి ఒక మాట చెప్తాను సార్ ఇక్కడ మీకు తెలియకుండా చాలా నాకు అర్థమైంది యు ప్లీజ్ గో యూ కెన్ మేక్ ఎ మూవ్ ప్లీజ్ సార్ ఫిట్టింగ్ పెడతారు సార్ ఫిట్టింగ్ ఏరా ఫ్లైట్ ఎన్ని గంటలకి ఆరు గంటలకి అండి నన్ను ఎన్ని గంటలకు పంపించావు పన్నెండు గంటలకి ఓకే ఓకే నీతో మాట్లాడింది ఎవరు మీరేనండి కన్ఫర్మ్ గా నీతో మాట్లాడింది ఎవరు కన్ఫర్మ్ గా మీరేనండి ఓకే అంటే నా మేనేజరు ఎవరో మాట్లాడిన వయసు నా వయసు అనుకునేంత దరిద్రుడు అన్నమాట ఇస్తాను లబ్ధం తీసుకుంది ఎవరు కన్ఫర్మ్ అబద్ధం అని తేలింది నా ప్రిన్సిపల్ నీకు తెలుసు కదా ఏంటి బాడీలో ఏ పాట తప్పు చేసినా పీకేస్తారండి తెలిసి కూడా తప్పు చేస్తాయా నీ బాడీలో పార్ట్స్ ఇప్పుడు నీ బాడీలో తప్పు చేస్తుంది అండి